Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక డ్రీమ్ అని చెప్పుకోవచ్చు. అయితే ధరలు పెరిగిపోయి ఉన్న ఈ రోజుల్లో ప్రజెంట్ ఒక ఇల్లు అనేది తక్కువ బడ్జెట్లో మనం ఎలా కట్టుకోగలం అన్నది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇలా ఇంటి నిర్మాణంలో ఖర్చు అనేది తగ్గించుకోవటం ఎలా, డబ్బులు అనేవి సేవ్ చేసుకోవటం ఎలా అనే వీడియో చేయమని చెప్పి మన సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పటి నుంచో అయితే అడిగారండి. దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఈ వీడియోలో మనం ఏ మెటీరియల్కి బదులు ఏ మెటీరియల్ అనేది వాడుకుంటే బడ్జెట్ అనేది కొంచెం తగ్గుతుంది అనే దాని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ముందుగా మన ఇంటి నిర్మాణంలో ఉపయోగించే స్టీల్ దగ్గర నుంచి మొదలు పెడదామండి. స్టీలు మనకి ఐరన్ అనేది మనం ఇంటి నిర్మాణంలో ఉపయోగించుకుంటాం. ఈ ఐరన్ అనేది మనకి ప్రీమియంలో దొరుకుతుంది, అలాగే మనకి బడ్జెట్లో కూడా దొరుకుతుంది. ప్రీమియం కేటగిరీలోకి వచ్చినట్లయితే మనకి టాటా కానీ, జిందాల్ కానీ, ఎంఎస్ కానీ ఇలాంటి బ్రాండ్స్కి సంబంధించిన స్టీల్ మొత్తం కూడా మనకి ప్రీమియం బడ్జెట్లో అయితే వస్తాయి అన్నమాట. అవి కాకుండా మనకి లోకల్లో దొరికే కొన్ని బ్రాండ్స్ అనేవి ఉంటాయి. ఇవి కూడా క్వాలిటీ బాగుంటాయి, మనకి ఐఎస్ఐ అన్నీ వీటిలో అయితే ఉంటాయి అన్నమాట. కాకపోతే ఆ బ్రాండ్ నేమ్స్ అనేవి కొన్ని చేంజ్ అవుతాయి. సపోజ్ మనకి గోదావరి స్టీల్ కానీ, సింహాద్రి స్టీల్ కానీ ఇలా కొన్ని రకాల స్టీల్స్ అనేవి మనకి లోకల్ ఏరియాస్లో దొరుకుతూ ఉంటాయి. సో ఇలాంటి స్టీల్ అనేది మనం ఉపయోగించుకోవడం ద్వారా బడ్జెట్ అనేది ఇక్కడ మనకి చాలా తగ్గుతుంది. ఎందుకన్నట్లయితే మనకి సపోజ్ టాటా స్టీల్ ఇవే చూసుకున్నట్లయితే మీకు వీటి యొక్క టన్ను ధర వచ్చేసరికి 80,000, 85,000 రూపాయల దాకా ఉంది. అదే మనకి నార్మల్ స్టీల్ చూసుకున్నట్లయితే మీకు 65,000 నుంచి 70,000 రూపాయల్లోనే వచ్చేస్తుంది టన్ అనేది. సో ఇంత డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇలాంటివి ఉపయోగించుకోవడం ద్వారా మనం ఖర్చు అనేది కొంచెం తగ్గించుకోవచ్చు. అలాగే మనకి సిమెంట్ కానీ అలాగే బ్రిక్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి లోకల్లో దొరికే బ్రిక్స్నే మనం అది కూడా లోకల్ సప్లయర్స్ ద్వారా బల్క్లో మనం తీసుకున్నట్లయితే కాస్ట్ అనేది ఇక్కడ మనకి కొంచెం తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అయితే వీటి యొక్క నాణ్యత కూడా బాగున్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని లోకల్లో దొరికే బ్రాండ్స్లో మనం ప్రిఫర్ చేసుకొని ఒక మంచి క్వాలిటీకి సంబంధించినవి తీసుకోవచ్చు. సో ఇలా మనం లోకల్లో తీసుకునే వాటి ద్వారా కూడా మిగతా మెటీరియల్స్లో కూడా మనం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు మన ఇంటి నిర్మాణానికి సంబంధించి. అలాగే వెలివేషన్స్కి సంబంధించి హౌస్ ఫ్రంట్ వెలివేషన్లో చాలామంది కొత్త కొత్త డిజైన్స్, రకరకాల డిజైన్స్ ఉపయోగించుకోవాలి, రకరకాల మోడల్స్ అనేవి పెట్టుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ వాటికి చాలా ఖర్చు అవుతుంది అనేది అబ్జర్వ్ చేయరనమాట. చాలా వరకు కూడా మన యొక్క ఫ్రంట్ వెలివేషన్స్ అనేవి మనకి నార్మల్ బ్రిక్స్ తోటి కట్టుకుని వాటికి ప్లాస్టింగ్ చేసుకునే నార్మల్ కన్స్ట్రక్షన్ టైప్లో ఉంటేనే వాటి యొక్క లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే మనం డోమ్స్ అనేవి మెత్తుకొని ఏదైతే మనం వెలివేషన్స్ అనేవి చేసుకుంటామో అలాంటివి కూడా ఎక్కువ లైఫ్ అనేది వస్తుంది. వాటి యొక్క లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అల్ట్రా మోడర్న్గా ఉపయోగించుకోవాలి. అప్పుడు వాళ్ళు ఏంటంటే స్టీల్ కానీ ఐరన్ కానీ వాటికి సంబంధించిన కొన్ని రకాల మెష్ డిజైన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఎంఎస్ డిజైన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. సో అలాంటివి ఉపయోగిస్తారు. అలాంటివి ఉపయోగించుకోవడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది, కానీ ఖర్చు కూడా మనకి అక్కడ పెరగడం జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే మనకి ఫ్రంట్ వెలివేషన్లో బడ్జెట్ అనేది తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు ఆ కన్స్ట్రక్షన్ అనేది మనకి నార్మల్గా ఉంటేనే దాని యొక్క బడ్జెట్ అనేది మనకి తక్కువ అవటం జరుగుతుంది అనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఫ్రంట్ వెలివేషన్లో కలర్స్, వాల్ కేర్స్, అలాగే వాల్ స్ట్రక్చర్స్ ఏవైనా పెట్టుకోండి, కలర్స్ అనేవి ఏవైనా వేసుకోండి, కానీ అక్కడ డిజైన్ మాత్రం ఎంత ప్లెయిన్గా ఉంటే అంత లుక్ అనేది మనకి బాగా ఉండేటట్లు మనకి కనిపిస్తుంది అనమాట, ఎంత ప్లెయిన్గా ఉంటే. సో రకరకాల డిజైన్స్ వాటిలో మనం ఇంకా గ్లాసెస్ అనేవి పెట్టుకోవచ్చు, గ్లాస్ రైలింగ్ డిజైన్స్, గ్లాసెస్ అనేవి పెట్టుకోవచ్చు. సో మనకి ఎస్ఎస్ డిజైన్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే వీటన్నిటికీ బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఖర్చు తగ్గించుకోవాలనుకున్నట్లయితే సింపుల్గా ఉండే ప్లెయిన్ డిజైన్స్ అనేవి ప్రిఫర్ చేసుకొని ఆ టైప్లో డిజైన్స్ అనేవి చేయించుకోండి, సరిపోతుంది. అలాగే ఈ వెలివేషన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చాలామంది కూడా స్లాబ్స్ యొక్క హైట్ అనేది ఇప్పుడు 11 అడుగులు, 11.5 అడుగుల వరకు కూడా పెట్టుకుంటున్నారు. సో దీనివల్ల మనకి కాస్ట్ అనేది పెరుగుతుంది. నార్మల్గా ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే 10 ఫీట్స్ కానీ లేకపోతే మనకి 10.5 అడుగుల వరకు కూడా పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. దానికి కూడా ఫాల్ సీలింగ్స్ ఇవన్నీ చేయించుకుంటూ ఉండేవాళ్ళు. కొంచెం బడ్జెట్లోనే సెట్ అయ్యేది అనమాట. కొంచెం అక్కడ మనకి ఖర్చు అనేది తగ్గుతుంది. సో ఒక్కసారిగా మీరు ఇక్కడ ఒక 1 ఫీట్ అనేది పెంచేయడం వల్ల, అంటే 10.5 అడుగులు పెట్టుకుంటే సరిపోతుంది. నార్మల్గా 10.5 అడుగులకు మించి 11.5 అడుగుల దాకా మీరు వెళ్ళినట్లయితే ఒక అడుగు పెరుగుతుంది కాబట్టి దానివల్ల మీకు బడ్జెట్ కూడా పెరుగుతుంది. అలాగే మీరు స్లాబ్లో యూస్ చేసుకునే బీమ్స్ అనేవి ఎంత తగ్గించుకుంటే మీకు ఖర్చు కూడా అంత తగ్గడం జరుగుతుంది. ఎందుకంటే బీమ్స్ అనేవి తగ్గినాయి అంటే ఆటోమేటిక్గా స్టీలు, వాటికి అయ్యే మెటీరియల్ ఇవన్నీ కూడా తగ్గుతాయి కాబట్టి ఖర్చు అనేది తగ్గుతుంది. అవసరమైన మనకి ఉంటాయి కదా, అవసరమైన బీమ్స్ వరకు మాత్రమే మనం కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవడం ద్వారా కూడా మనం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే లేబర్ విషయానికి వచ్చినట్లయితే మనం లేబర్ కాంట్రాక్ట్స్ అనేవి ఇచ్చినట్లయితే ఖర్చు అనేది మనకి తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. జనరల్గా చాలామంది డైలీ కూలీకి, డైలీ లేబర్కి ఇచ్చి కూడా వర్క్స్ అనేవి చేయించుకుంటూ ఉంటారు. సో అలా చేయించుకుంటే మీకు బడ్జెట్ అనేది చాలా అవుతుంది. దానికన్నా కూడా మీరు ఒక బల్కీ అమౌంట్ కింద డైరెక్ట్గా వాళ్ళకి లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చేసినట్లయితే మీకు ఖర్చు అనేది చాలా వరకు సేవ్ అవ్వడం జరుగుతుంది. వర్క్ కూడా స్పీడ్గా ఫాస్ట్గా అవుతుంది. బడ్జెట్ మీకు అక్కడ ఎందుకు పెరుగుతుంది అన్నట్లయితే మీరు డైలీ లేబర్ అనేది ఇచ్చి చేయించుకునే పని అయితే వర్క్ అనేది కొంచెం స్లోగా నడుస్తుంది అనమాట. సో అక్కడ మీకు ఆటోమేటిక్గా ఖర్చు అనేది పెరిగిపోవడం జరుగుతుంది. కాంట్రాక్ట్ ఇచ్చినట్లయితే వాళ్ళు త్వరగా హౌస్ని కట్టి మనకి ఇవ్వాలి అనే దాని మీద కొంచెం ఖర్చు అనేది తగ్గటం జరుగుతుంది అనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేసే పని అయితే ఖర్చు తగ్గించుకోవడంలో ఇంకా చాలా వరకు మీకు ఖర్చు అనేది తగ్గుతుంది. కాకపోతే మెటీరియల్ కాంట్రాక్ట్ అనేవి ఇచ్చినప్పుడు మీరు దగ్గరుండి డైలీ వచ్చి సైట్ని విజిట్ చేసి ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటనేది, ఏం మెటీరియల్ వాడుతున్నారు ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటే నో ప్రాబ్లం, మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చేసుకోవచ్చు. అప్పుడు మీకు ఇంకా కాస్ట్ అనేది మీకు కొంచెం తగ్గడమే జరుగుతుంది అనమాట నార్మల్గా కట్టుకునే హౌసెస్తో మనం పోల్చుకున్నట్లయితే. అలాగే చాలామంది సీలింగ్స్లో కూడా మనకి ఫాల్ సీలింగ్స్ అనేవి చేయించుకుంటూ ఉంటాం. వీటిల్లో కూడా కొంచెం మనకి బడ్జెట్ అనేది తగ్గించుకోవడం ఎలా అన్నట్లయితే, ఇప్పుడు ఫాల్ సీలింగ్స్ అనేవి చేయించుకోకుండా డైరెక్ట్గా వాటిలో మనం లైట్స్ అనేవి ఫిక్స్ చేయించుకోవచ్చు. ప్రొఫైల్ లైట్స్ కావచ్చు, లేకపోతే మార్కెట్లో చాలా రకాల లైట్సే ఉంటాయి. వాటిని లైట్స్ని మీరు డైరెక్ట్ సీలింగ్స్లోనే మీరు ఫిక్స్ చేయించుకోవచ్చు అనమాట. అలా చేయించుకోవడం ద్వారా ఈ ఫాల్ సీలింగ్ ఖర్చు అనేది మీకు తగ్గుతుంది. లేదు మేము కంపల్సరీ ఫాల్ సీలింగ్ అనేది చేయించుకుంటాం అనే పని అయితే మీకు ఖర్చు అనేది కొంచెం పెరగటం జరుగుతుంది. అందులో కూడా నార్మల్ లైట్స్ ఇలాంటివి కాకుండా ప్రొఫైల్ లైట్స్, ఫాల్ సీలింగ్ చేసుకున్న దాంట్లో మీరు ఫిక్స్ చేయించుకోవాలనుకుంటే బడ్జెట్ మళ్ళీ పెరుగుతుంది అనమాట. అదే ప్రొఫైల్ లైట్స్ అనేవి మీరు సీలింగ్ అనేది చేయించుకోకుండా డైరెక్ట్గా మీ యొక్క స్లాబ్స్లో మీరు కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఖర్చు అనేది సేవ్ అవ్వడం జరుగుతుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లు స్లాబ్ హైట్ అనేది మనం 11, 11.5 అడుగులు పెట్టుకునే కన్నా 10 అడుగులు, 10.5 అడుగులు అనేది పెట్టుకొని డైరెక్ట్గా అందులోనే మనం ప్రొఫైల్ లైట్స్ కానీ, మనకు నచ్చిన డిజైనింగ్ లైట్స్ కానీ ఇవన్నీ కూడా ఫిక్సింగ్ అనేది చేయించుకున్నట్లయితే మనకు అక్కడ స్లాబ్కి సంబంధించిన ఒక 1 ఫీట్కి సంబంధించిన బడ్జెట్ అనేది సేవ్ అవుతుంది. ప్లస్ మనం ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా చేయించుకోం కాబట్టి ఈ అమౌంట్ కూడా మనకి మిగలటం అయితే జరుగుతుంది. సో ఇలా చేసుకోవడం ద్వారా కూడా ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. అలాగే చాలామంది కూడా మొత్తం హౌస్కి సంబంధించి వుడ్ అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. సపోజ్ మనకి మెయిన్ డోరే చూసుకున్నట్లయితే మనకి బలాషా టేక్ కానీ ఇలాంటి హెవీగా ఉండే టేక్ని అంటే ఎక్కువ కాస్ట్ పడతాయి అన్నమాట. బలాషా టేక్ అనేది ఒక అడుగు ధర 6,000 నుంచి మనకి 7,000, 8,000 దాకా కూడా తీసుకుంటున్నారు ప్రజెంట్ మార్కెట్లో. ఇలా బలాషా టేక్ అనేది ఉపయోగించి మీరు మెయిన్ డోర్లు, మిగతా డోర్లు అనేవి డిజైన్ చేయించుకున్నట్లయితే మీకు ఇక్కడ కాస్ట్ అనేది చాలా అవుతుంది మీ హౌస్కి సంబంధించి. సో వీటికి బదులు మనకి ఇంపోర్టెడ్ టేక్ అనేది దొరుకుతుంది. సో ఆ ఇంపోర్టెడ్ టేక్ అనేది ఉపయోగించుకున్నట్లయితే దాని యొక్క అడుగు ధర అనేది మీకు 3,000 నుంచి 3,500, 4,000 రూపాయల లోపే వచ్చేస్తుంది అనమాట. సో అది ఉపయోగించుకోవడం ద్వారా మీకు డబ్బులకి సంబంధించిన ఈ కాస్ట్కి సంబంధించింది మీకు సగానికి సగం తగ్గుతుంది అనమాట అమౌంట్ అనేది ఇక్కడ. అలాగే వీటితో పాటు లోపల పెట్టుకునే మనం డోర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వుడ్ డోర్స్కి వెళ్ళే బదులు లోపల పక్క ఇంటీరియర్ డోర్సే కాబట్టి మనకి ఫ్లష్ డోర్స్ కానీ, డబ్ల్యూపీసీ డోర్స్ కానీ, లామినేటెడ్ డోర్స్ కానీ, డిజిటల్ డోర్స్ అలాంటివి యూజ్ చేసుకున్నట్లయితే మీకు కాస్ట్ అనేది కొంచెం తగ్గటం జరుగుతుంది. మెయిన్ డోర్కి మాత్రం కంపల్సరీ మీరు బలాషా ఇలా పెద్ద పెద్ద యూజ్ చేసుకునే కన్నా మీరు కొంచెం ఇంపోర్టెడ్ వుడ్ అలాంటివి యూజ్ చేసుకుంటే ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. దాని ఫినిషింగు, బలాషా టేక్ యొక్క ఫినిషింగు ఈ మనకి ఇంచుమించుగా రెండు కూడా సేమ్ సిమిలర్గా అయితే రావడం జరుగుతుంది. సో అంత డిఫరెన్స్ అనేది ఉంటుంది కాస్ట్ పరంగా. లుక్ పరంగా అయితే పెద్ద డిఫరెన్స్ అనేది తెలియదు అనమాట, రెండు కూడా సిమిలర్గానే ఉంటాయి చూసేటందుకు. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. దీని ద్వారా కూడా మనం ఖర్చు అనేది కొంచెం సేవ్ చేసుకోవచ్చు. అలాగే మరొకటి వచ్చేసరికి మనం విండోస్కి సంబంధించి విండోస్లో మీరు చూసుకున్నట్లయితే వుడ్ విండోస్కి వెళ్ళారన్నట్లయితే అక్కడ వుడ్ విండోస్ ప్లస్ వాటికి మళ్ళీ గ్రిల్స్ అనేవి వస్తాయి. అలాగే వాటికి కిటికీ రెక్కలు అనేవి కూడా చేయించుకోవాలి. వీటికి సంబంధించి పాలిష్ వర్క్స్ అని వీటికి కూడా చాలా ఖర్చు అనేది అవుతుంది. సో ఇలా వుడ్ విండోస్కి వెళ్ళే కన్నా కూడా అక్కడ మనకి ఆల్టర్నేట్గా యూపీవీసీ విండోస్ కానీ లేకపోతే అల్యూమినియం విండోస్ కానీ ఈ విండోస్కి మీరు వెళ్ళినట్లయితే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఖర్చు అనేది సగానికి సగం తగ్గటం జరుగుతుంది. అంటే ఈ మెటీరియల్కి సంబంధించిన వుడ్తో కంపేర్ చేసుకున్నట్లయితే వుడ్తో కన్నా ఈ యూపీవీసీ కానీ అల్యూమినియం కానీ సగానికి సగం రేట్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. దీన్ని బట్టి కూడా మనకి ఇక్కడ కాస్ట్ అనేది బేస్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది కూడా ఇదే చేస్తున్నారు. సింపుల్గా మెయిన్ డోర్ అనేది ఒకటి పెట్టించుకుంటున్నారు. రిమైండింగ్ ఏవైతే విండోస్ ఇవన్నీ ఉంటాయో వాటిలో వచ్చేసరికి సింపుల్గా యూపీవీసీ విండోస్ కానీ లేదా అల్యూమినియం విండోస్ కానీ ఇవి పెట్టి సేఫ్టీ గ్రిల్స్ పెట్టుకొని ఈజీగా వాటి యొక్క బడ్జెట్ అనేది తగ్గించుకొని హౌస్ కన్స్ట్రక్షన్స్ అనేవి ప్రజెంట్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ కూడా మనకి ఖర్చు అనేది తగ్గుతుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం వేటిల్లో మనం ఖర్చు అనేది తగ్గించుకోగలం అనేది మనం చూసుకున్నట్లయితే, సపోజ్ మనకి ఫ్లోరింగ్ విషయానికే వచ్చినట్లయితే ఫ్లోరింగ్లో మీరు గ్రానైట్ కానీ మార్బుల్ కానీ యూస్ చేసుకునే పని అయితే బడ్జెట్ అనేది మీకు ఇక్కడ చాలా అవుతుంది అనమాట. సో వాటికి బదులుగా మనకి 2x4 సైజులో ఉండే టైల్స్ కానీ మనం ఉపయోగించుకున్నట్లయితే ఈ టైల్స్ వల్ల కూడా మనకి కాస్ట్ అనేది సేవ్ అవుతుంది అనమాట. ఈ టైల్స్లో కూడా మనకి బ్రాండెడ్ దొరుకుతాయి. అలాగే మనకి లోకల్లో కొంచెం బాగా ఉండే టైల్స్ కూడా ఉంటాయి అన్నమాట, జీవిటీ టైల్స్. ఇలా మనం బ్రాండ్స్లో వెళ్ళినట్లయితే అవి కూడా స్క్వేర్ ఫీట్ 80 రూపాయలు ఆ విధంగా పడతాయి బ్రాండ్స్లో. అవే మీకు నాన్ బ్రాండ్స్లో వచ్చేసరికి మీకు 45 రూపీస్ 50 రూపీస్లో మనకి వచ్చేస్తాయి అనమాట. సో అలా మనకి లోకల్లో దొరికే టైల్స్నే మనం కొంచెం బాగా ఉండే టైల్స్ని మనం ఉపయోగించుకోగలిగితే వాటి వల్ల కూడా మనం ఖర్చు అనేది తగ్గించుకోగలం అనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. గ్రానైట్ మార్బుల్ అనేది వేసుకుంటే బడ్జెట్ అనేది చాలా అవుతుంది అనమాట. ఖర్చు అనేది ఎక్కడ తగ్గించుకోగలం అంటే వీటి దగ్గరే మనం తగ్గించుకోగలం. సో ఇక్కడ మనం టైల్స్ అనేవి ఉపయోగించుకోవచ్చు. సో అక్కడ బడ్జెట్ అనేది సేవ్ అవుతుంది. ఇంకా మనం ఎక్కడెక్కడ ఖర్చులు అనేవి తగ్గించుకోగలం అన్నది చూసుకున్నట్లయితే, సపోజ్ మనకి స్టెప్స్ ఉంటాయి, మెట్లు అనేవి ఉంటాయి అనమాట. ఈ మెట్ల దగ్గర చాలామంది గ్రానైట్ అనేది మనకి లెపోత్రా గ్రానైట్ అనేది యూస్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలా లెపోత్రా గ్రానైట్ అనేది యూస్ చేసుకుంటే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. దానికి బదులు మీరు టైల్స్ అనేవి ఉపయోగించుకోవచ్చు. యాంటీ స్కిప్టెడ్ టైల్స్ అనేవి దొరుకుతాయి. అలాంటివి ఉపయోగించుకున్నట్లయితే మీకు ఖర్చు అనేది కొంచెం తగ్గడం జరుగుతుంది. లేదు ఇంకా తగ్గాలి అనుకున్నట్లయితే నార్మల్ ప్లాస్టింగ్స్ అనేవి చేయించుకొని వాటి మీద కొంచెం రఫ్గా ఉండేటట్లు నార్మల్ ప్లాస్టింగ్ అనేది చేయించుకొని వాటిల్లో మీకు నచ్చిన కలర్స్ పెయింట్స్ అనేవి చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల కూడా మనకి ఇక్కడ ఖర్చు అనేది తగ్గుతుంది. అలాగే ఈ స్టెప్స్ దగ్గరే చాలామంది ఎస్ఎస్ రైలింగ్స్ అనేవి చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది గ్లాస్ రైలింగ్స్ కూడా చేయించుకుంటూ ఉంటారు. మనకి ఇంటీరియర్ పర్పస్లో మనకి నార్మల్గా డూప్లెక్స్ హౌసెస్ ఇలాంటి వాటిలో ఏంటంటే అవి ఇంటీరియర్ లోపల మనకి స్టెప్స్ అనేవి వస్తాయి కాబట్టి అక్కడ గ్లాస్ రైలింగ్ వర్క్స్ అనేవి చేయించుకుంటారు. వాటి పరంగా లోపల పక్క అయితే ఓకే. మనకి బయట పక్క చూసుకున్నట్లయితే బయట మీరు గ్లాస్ రైలింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎస్ఎస్ కూడా అవసరం లేదు. నార్మల్ జింక్ పైపులతో చేసుకునే రైలింగ్ అనేది ఉంటుంది. సో ఈ రైలింగ్ అనేది మనం ఉపయోగించుకొని బయట పక్క ఉండే మెట్లలో మనం చేయించుకున్నట్లయితే వర్క్ అనేది ఖర్చు అనేది మీకు ఇక్కడ చాలా తగ్గుతుంది, సగానికి సగం తగ్గుతుంది అనమాట.
ఎస్ఎస్ రైలింగ్కి, ఈ జింక్ పైపులతో చేయించుకునే రైలింగ్కి, అలాగే మనకి గ్రానైట్ వర్క్కి, నార్మల్గా టైల్స్కి, లేదా నార్మల్గా చేయించుకునే సిమెంట్ ఫ్లోరింగ్ మెట్లకి సంబంధించి. సో ఇక్కడ కూడా మనకి ఖర్చు అనేది మనం కొంచెం సేవ్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి హౌస్కి సంబంధించిన వాటర్ ట్యాంక్స్ ఏవైతే ఉంటాయో ఈ వాటర్ ట్యాంక్స్కి సంబంధించి చాలామంది నార్మల్గా కాంక్రీట్ తోటి పోయించుకొని నార్మల్గా ఉండే ట్యాంక్స్ని బిల్డ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ చాలా ఖర్చు అనేది అవుతుంది దీనికి సంబంధించి కూడా. సో ఈ వాటికి సంబంధించి ప్లాస్టింగ్స్ కానీ చాలా ఖర్చు అవుతుందండి వాటికి సంబంధించి. సో వాటి బదులు మనం ఆల్టర్నేట్గా పీవీసీ వాటర్ ట్యాంక్స్ అనేవి మనకి మార్కెట్లో చాలా రకాల బ్రాండ్స్లోనే ఉన్నాయి. అలాంటి వాటర్ ట్యాంక్ అనేది మనం పెట్టించుకుంటే సింపుల్గా వాటికి కూడా మనకు అక్కడ ఖర్చు అనేది తగ్గడం జరుగుతుంది. సో ఇలా కూడా మనం చూసుకోవాలి. అలాగే మరలా ఇంకా ఖర్చు అనేది ఎక్కడ తగ్గించుకోవచ్చు అన్నట్లయితే మన ఇంటికి సంబంధించి మనం స్టీల్ ట్యాప్స్ అనేవి యూజ్ చేసుకుంటూ ఉంటాం. షవర్ ట్యాప్స్ కానీ, షవర్స్కి సంబంధించిన హెడ్స్ కానీ ఇవన్నీ కూడా స్టీల్ అయితే ఉపయోగించుకుంటూ ఉంటాం. సో వీటిల్లో కూడా మనకి కొంచెం అవసరమైన మేరకు అంటే మనకి కిచెన్లో కావచ్చు, అలాగే బాత్రూమ్స్లో కావచ్చు, కొన్ని అవసరమైన మేరకు స్టీల్ అని ఉపయోగించుకొని మిగతావన్నీ కూడా పీవీసీవి మనం ఉపయోగించుకున్నట్లయితే వీటి దగ్గర కూడా మనకి కొంచెం ఖర్చు అనేది తగ్గుతుందన్నమాట. అలాగే ఇంకా మనం ఖర్చు అనేది ఎక్కడ తగ్గించుకోవచ్చు అన్నట్లయితే వాటికి సంబంధించి మనం కబోర్డ్ వర్క్స్ అనేవి కూడా మన ఇంటికి మనం చేయించుకుంటూ ఉంటాం. సో ఈ కబోర్డ్ వర్క్స్లో కూడా చాలామంది స్టీల్ కబోర్డ్స్ కానీ, అల్యూమినియం కబోర్డ్స్ కానీ, లేకపోతే హెచ్డిహెచ్ఎంఆర్ యాక్రలిక్ కబోర్డ్స్ కానీ ఇలాంటివి అయితే చేయించుకుంటూ ఉంటారు. సో ఇలాంటి హై ఫినిషింగ్ తోటి ఉండే ఈ వీటిని ఉపయోగించుకున్నట్లయితే మీకు ఖర్చు అనేది చాలా అవుతుంది. సో వాటికి బదులుగా మీరు ప్లైవుడ్ అండ్ లామినేషన్ షీట్స్ ఉపయోగించుకొని ఈ కబోర్డ్ వర్క్స్ అనేవి చేయించుకున్నట్లయితే మీకు ఖర్చు అనేది చాలా తగ్గుతుంది. సపోజ్ మీకు ఎగ్జాంపుల్కి చెప్పాలన్నట్లయితే normal plywood and lamination sheets ఉపయోగించుకొని మీరు కబోర్డులు చేయించుకుంటే ఫర్ స్క్వేర్ ఫీట్ అనేది మీకు 350 నుంచి మనకి మార్కెట్లో చేస్తూ ఉన్నారు. 350 నుంచి 500 లోపు మంచిగా వచ్చేస్తాయి. అవి కాకుండా మీరు అదర్ మెటీరియల్స్ అంటే డబ్ల్యూపీసీ కానీ, అల్యూమినియం కానీ, మనకి యాక్రలిక్ వీటికి వెళ్ళినట్లయితే ఫర్ స్క్వేర్ ఫీటే మీకు 700, 750 రూపాయలు, 1000 రూపాయల వరకు కూడా తీసుకుంటూ ఉన్నారనమాట. సో ఇంత డిఫరెన్స్ అనేది ఉంటుంది ఈ కబోర్డ్స్కి సంబంధించి. నార్మల్గా చేయించుకున్నట్లయితే మనకు కాస్ట్ అనేది కొంచెం వీటిలో కూడా తగ్గడం జరుగుతుంది అనమాట. సో ఇలాంటివన్నీ కొన్ని కంపేర్ చేసుకొని మన ఇంటి నిర్మాణాన్ని మనం చేసుకున్నట్లయితే ఖర్చు పరంగా కొంచెం బడ్జెట్ అనేది మనకి ఇక్కడ తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ బడ్జెట్ అనేది ఎలా తగ్గించుకోవచ్చు అనేది మాత్రమే చెప్తున్నాను. అంతేగాని వీటిని కంపేర్ చేసి ఏది బాగుంటుంది, ఏది బాగోదు, ఏది ఎక్కువ రోజులు వస్తుంది, ఏది ఎక్కువ రోజులు రాదు, ఇలా కంపేర్ చేసి చెప్పట్లేదు. ఖర్చు అనేది మన బిల్డింగ్కి ఏ మెటీరియల్కి బదులు ఏ మెటీరియల్ వాడుకుంటే తగ్గుతుంది అని మాత్రమే చెప్తున్నాను. వీటన్నిటికీ సంబంధించిన సపరేట్ సపరేట్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి చూసి కంపేర్ చేసుకొని మీకు ఏది బాగా సూట్ అవుతుంది అనుకుంటే ఆ వర్క్సే మీరు చేయించుకోండి. బడ్జెట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి క్వాలిటీ అనేది కొంచెం తగ్గుతుంది. క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే బడ్జెట్ అనేది మనం ఇక్కడ చూసుకోకూడదు. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.